Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ తీసుకొచ్చాము రెండు. ఇది వచ్చేసి మనకు లొకేషన్ చూసుకుంటే Ragannaguda Village, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy డిస్టిక్లో వస్తుంది. రెండు రెండు ఇండ్లు ఉన్నాయన్నమాట పక్క పక్కన. ఒక ఇల్లు వచ్చేసి మనం ఫస్ట్ ఇల్లు చూపిస్తున్నాయి మూడు, టోటల్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఇండ్లు రెండు ఉన్నాయి. అందులో ఒకటి సేల్ అయిపోయింది. ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, మూడు కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే ఒక వన్ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు, త్రీ కార్స్ పార్కింగ్ ఇచ్చారు. చూడండి, మీకు చాలా అంటే చాలా స్పేసెస్ ఉంది. స్టెప్స్ కూడా కొంచెం బిగ్ పెద్దగా ఇచ్చారు. ఓకేనా? స్టెప్స్ కింద కూడా ఖాళీ ప్లేస్ ఉంది. ఇందులో మూడు కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇది వెస్ట్ ఫేసింగు. డైమెన్షన్ చూసుకుంటే ఇరవై నాలుగు రోడ్ ఫేసింగు, డెప్త్ వచ్చేసి యాభై ఎనిమిది, ఇరవై నాలుగు యాభై ఎనిమిది సైజులో నూట యాభై నాలుగు గజాలు ఉంది. ఇది G plus one brand new house అనమాట సేల్కి. Ragannaguda, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy district. Ground ఫ్లోర్లో కింద మనకు లాస్ట్లో ఒక బా వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఒక వన్ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెను, ఒక చిన్న పూజ రూము. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. చూడండి, ఇది ఇది ఓపెన్ కిచెను, అలాగే హాలు, ఒక బెడ్ బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు ఇందులో గ్రౌండ్ ఫ్లోర్లో. ఓకేనా? చూడండి మీరు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ఇవన్నీ వర్క్లు అయిపోయినాయి. పెయింటింగ్ కూడా ఫస్ట్ కోటింగ్ అయిపోయింది. ఇది అటాచ్డ్ వాష్రూము. మనకు ఫ్రంట్లో వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోరు మూడు కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే బోర్ ఉంది, బోర్ వాటర్ వస్తున్నాయి, డ్రింకింగ్ వాటర్ కూడా వస్తున్నాయి. ఒక బెడ్రూమ్, వన్ బిహెచ్కే పోర్షన్, ఒక బెడ్రూమ్, ఒక హాల్, ఒక కిచెను ప్రొవైడ్ చేశారు. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫ్లోర్లో ఇది వచ్చేసి చుట్టూ సరౌండింగ్ ఏరియాస్. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్, హాల్ ఇచ్చారు. అలాగే డైనింగ్ హాల్ ప్రొవైడ్ చేశారు. హాల్ కూడా మనకు చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా కూడా చిన్న గల్లీ ఇచ్చారు బ్యాక్ సైడ్లో, ఈస్ట్ సైడ్లో. ఇది హాల్ అనమాట. విండోస్ కూడా పెట్టుకోవడానికి కూడా పెద్దగా పెద్ద సైజులో విండోస్ కూడా ఇచ్చారు. కింద నుంచి మీది వరకు ఇది గ్రానైట్ కల్పిస్తుంది కదా, ఇది విండోస్కు సంబంధించిన డోర్ అనమాట. ఇదేమో అక్కడ నార్త్ సైడ్లో ఉండే డోరు. అలాగే కిచెన్ కూడా ప్రొవైడ్ చేశారు. డైనింగ్ హాల్ ఉంది. ఒక రెండు బెడ్రూమ్లు, ఒక master bedroom with attached washrooms, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఫాల్ సీలింగ్ చేశారు. అన్నీ చాలా బాగుంది. దీని ప్రైస్ చూసుకుంటే ప్రైస్ వచ్చేసి ఒక కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు నూట యాభై నాలుగు గజాలకు. అలాగే పక్కన ఇంకొకటి నూట ముప్పై గజాల ఇల్లు కూడా ఉంది. అది వచ్చేసి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. రెండు జీ ప్లస్ వన్లే. ఆల్రెడీ ఒకటి one fifty square one fifty four square yards అయితే ఒకటి పోయింది.
ఇప్పుడు ఒకటి one fifty four square yards ఉంది, ఒకటి నూట ముప్పై గజాలు ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మనము మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి తొందరగా మీ ప్రాపర్టీస్ని అయితే సేల్ సేల్ చేయడానికి ట్రై చేస్తాం friends. Thank you thank you for watching this video.